శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం పద్దెనిమిదవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. పరమేశ్వరుడు పార్వతీదేవికి ఇలా చెబుతున్నారు. ఓ పార్వతి, ఎటువంటి వారైనా సరే, ఎన్ని పాపాలు చేసిన వారైనా, తెలిసి చేసినా తెలియక చేసినా మాఘమాసంలో పుణ్యనదీ స్నానాలు చేస్తే ఎంతో పుణ్యఫలం ప్రసాదిస్తుంది. దీనికోసం ఒక కథ కూడా ఉంది, చెబుతాను, శ్రద్ధగా విను అని చెప్పడం మొదలుపెట్టారు. పూర్వంలో దక్షిణ భారతదేశంలో వసంతాయుడనే నగరం ఒకటి ఉండేది. అందులో బంగారు శెట్టి అనే పిసినగొట్టు వైశ్యుడు ఉండేవాడు. అతని భార్య పేరు తాయారమ్మ. వడ్డీ వ్యాపారం చేస్తూ ప్రజలందరినీ పీడిస్తూ ఉండేవాడు. ఎంతో పైశాచికత్వంగా ఎవ్వరిని వదిలిపెట్టేవాడు కాదు. నిత్యం ధనాలోచనతో ఎప్పుడూ మనశ్శాంతి కూడా అతని దగ్గర ఉండేది కాదు. ఎప్పుడూ డబ్బు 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 అని డబ్బు సంపాదించడం మీద తప్ప మరొక ధ్యాసే ఉండేది కాదు. ఆ సంపాదించిన డబ్బుతో తను కూడా సరిగ్గా తినేవాడు కాదు. ఏ దైవ పూజ కానీ, దాన ధర్మాలు కానీ, పూజలు యజ్ఞాలు లాంటివి కానీ శ్రీహరి నామం కూడా ఎరుగనివాడు. అసలు దైవభక్తి అంటే ఏమిటో కూడా తన ధ్యాసలో కూడా ఎప్పుడూ ఉండేది కాదు. ధన సంపాదనలతో తప్ప అతనికి ఇక వేరే ధ్యాస అనేదే ఉండేది కాదు. కానీ అతని భార్య తాయారమ్మ ఎంతో మంచిది, సద్గుణ సంపన్నురాలు, దయ కలిగిన ఆమె. ఆమెకి దైవుడి మీద ఎంతో అపారమైన భక్తి ఉండేది. ఆమె దీపారాధన చేసిన తన భర్త ఊరుకునేవాడు కాదు. నూనె అయిపోతుంది, దారము అయిపోతుంది అని తాయారమ్మని ఏదో ఒక వంకతో తిడుతూ ఉండేవాడు. ఇది విని తాయారమ్మ తన భర్తకి తెలియకుండా ఎప్పుడో ఒక్కసారైనా దీపం వెలిగించేది. ఒకనాడు బంగారు శెట్టి వడ్డీ పనులు చేసుకోవడానికి వేరే గ్రామానికి వెళ్ళాడు. ఆ రోజు రాత్రి వాళ్ళింటికి ఒక ముసలి బ్రాహ్మణుడు వచ్చారు. అమ్మా, ఇప్పటికి చాలా చీకటి అయింది, నేను వేరే గ్రామానికి వెళ్ళాలి. ఈ మాఘమాసం కావటం వల్ల చాలా చలి ఎక్కువగా ఉంది, చలికి తట్టుకోలేకపోతున్నాను. కాబట్టి ఈ రాత్రికి మీ ఇంటి అరుగుపై పడుకోని తల్లి, నీకు పుణ్యం ఉంటుంది. పొద్దున్నే మాఘమాస స్నానం చేసి వెళ్ళిపోతాను అని తాయారమ్మను బతిమిలాడాడు. అతని మాటలు విన్న తాయారమ్మ అతన్ని చూసి జాలిపడింది. వెంటనే అరుగును శుభ్రం చేసి ఒక దుప్పటి చాపా ఇచ్చి పడుకోమని చెప్పింది. ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఎంతగానో సంతోషించారు. ఇంతలో తాయారమ్మ అతనికి కొన్ని పండ్లు తెచ్చి ఇచ్చింది. అతనితో ఇలా అడుగుతోంది, ఓ మహానుభావ, మాఘమాస నదీ స్నానం అన్నారే, అది ఏమిటి? దాని వలన ఫలితం ఏంటి అని అడిగింది. దానికి బదులుగా ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఇలా అంటున్నారు, అమ్మాయి, మాఘమాసం మహత్యం చెప్పటం నా వల్ల కాదు. కానీ మాఘమాసంలో నిత్యము నదీ స్నానం చేయటం కానీ, కాలువలో కానీ, ఏ సరస్సునైనా సరే సూర్యుడు ఉదయించిన వెంటనే స్నానం చేస్తే విశేష పుణ్యఫలం కలుగుతుంది. ఉదయాన్నే స్నానం చేయటం, శ్రీ మహావిష్ణువుని పూజించటం, దేవాలయానికి వెళ్ళి అర్చన చేయటం, తులసీ దళాలతో శ్రీమన్నారాయణ్ణి పూజించడం, ఆ స్వామి ప్రసాదాన్ని స్వీకరించటం, పురాణాన్ని చదవటం, ఇవన్నీ ఎంతో మంచి విషయాలు. ఈ మాసమంతా ఇలా చేసి తర్వాత బ్రాహ్మణులకి దక్షిణలిచ్చి పూజించాలి. అలా చెయ్యలేకపోయిన వారు కనీసం ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథులలోనైనా శ్రీహరిని పూజించాలి. పొద్దున్నే లేచి మాఘమాస స్నానాన్ని ఆచరించాలి. ఇలా చేసిన వారికి సకల సంపదలు, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అంతేకాకుండా పుత్రుణ్ణి కోరుకునే వారికి పుత్ర సంతానం కూడా ప్రాప్తిస్తుంది అని చెప్పారు. ఈ మాటలు విన్న తాయారమ్మ ఎంతగానో సంతోషించి పొద్దున్నే ఆ వృద్ధ బ్రాహ్మణుడితో కలిసి తాను కూడా నదీ స్నానం చేయాలని నిశ్చయించుకుంది. ఇంతలో పక్క గ్రామానికి వెళ్ళిన తన భర్త తిరిగి వచ్చాడు. తాయారమ్మ భర్తతో మాఘమాస మహత్యం గురించి, దాని విశిష్టత గురించి పూర్తిగా చెప్పింది. తెల్లవారగానే తాను కూడా నదీ స్నానానికి పోవాలనుకుంటున్నానని చెప్పింది. ఈ మాటలు విన్న బంగారు శెట్టికి కోపం తారాస్థాయికి చేరుకుంది. నీకేమన్నా పిచ్చి పట్టిందా? నీ వెర్రి రోజు రోజుకి ఎక్కువైపోతోంది. ఎవరేమి చెప్తే దాన్ని నమ్మేయటమేనా? మాఘమాస స్నానమేంటి, వ్రతాలేంటి, ఈ పూజలేంటి, ఎంత ఖర్చు అవుతుంది అని గింజుకుంటూ అరిచాడు. నేను ఒళ్ళు గుల్ల చేసుకుని ఇంత సంపాదిస్తుంటే నీవు తిని కూర్చోలేక ఇటువంటి పనులన్నీ చేస్తున్నావా? నోరు మూసుకుని పడి ఉండు. ఇలా మాట్లాడేసరికి తాయారమ్మ కొంచెం బాధపడింది. వెంటనే తన భర్తతో ఇలా అంది. ఇందులో ఖర్చు ఏముందండి, నదీ స్నానం చేయటమేగా అంది. చాలు నోర్ముయ్, అధిక ప్రసంగం చేస్తే ఇంట్లో నుంచి బయటికి పంపేస్తా. నేనెంత కష్టపడుతున్నానో తెలియదా? పైసా పైసా కూడబెడుతున్నాను, ఎంతో కష్టపడి వడ్డీలు వసూలు చేస్తున్నాను. నీవిలా నదీ స్నానాలు, దాన ధర్మాలు అంటే ఎలా అని అరిచాడు. నీవు ఇలాగే చేస్తూ పోతే చివరకు మనం భిక్ష ఎత్తుకోవాల్సి వస్తుంది. పోయి పడుకో, ఇంకొక మాట మాట్లాడకు అని గట్టిగా అరిచాడు. భర్త ప్రవర్తనకు బాధపడి తాయారమ్మ అక్కడి నుండి వెళ్ళిపోయింది. పడుకుందే కాని తనకు నిద్ర రావటం లేదు. ఎన్నో విధాలుగా ఆలోచించింది. ఎలాగైనా మాఘమాస నదీ స్నానం చెయ్యాలని తన మనసు చాలా ఆరాటపడుతోంది. ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు వెళ్దామా అని ఆలోచిస్తూ అలాగే శ్రీహరిని మనస్సులో ధ్యానిస్తూ ఆత్రంగా ఎదురు చూస్తూ ఉంది. రాత్రంతా తనకు నిద్ర పట్టలేదు. ఇంతలో తెల్లవారింది. తాయారమ్మ వెంటనే లేచి తను కూడా వృద్ధ బ్రాహ్మణుడితో పాటు నదీ స్నానానికి వెళ్లాలని నిర్ణయించుకుంది. భర్తకు తెలియకుండా తాను కూడా బయలుదేరింది. ఇదంతా పసిగట్టిన పిసినారు బంగారు శెట్టి తను కూడా ఒక కర్రని తీసుకుని ఆమెనే అనుసరించి నదికి చేరుకున్నాడు. తన భార్య నదీ స్నానం చేయటానికి వెళ్లడం చూసి తాను కూడా వెంటనే ఒక కర్ర తీసుకొని నదిలోకి దిగి భార్య జుట్టు పట్టుకొని తనని కొట్టాడు. అలా కొడుతూ వాళ్ళిద్దరూ పెనుగులాటలో వాళ్ళిద్దరికీ తెలియకుండానే ఇద్దరూ నదిలో మునిగి తేలారు. వారిద్దరికీ మాఘస్నాన ఫలితం దక్కింది. చివరకు బంగారు శెట్టి భార్యను కొట్టి ఇంటికి తిరిగి వచ్చేశాడు. కొంతకాలానికి వారిద్దరూ చనిపోయారు. తాయారమ్మను తీసుకుపోవటానికి విష్ణుదూతలు వచ్చారు. బంగారు రథంపై ఆమెను ఎక్కించుకొని తీసుకుపోవచ్చున్నారు. భర్త బంగారు శెట్టిని మాత్రం యమదూతలు వచ్చి తీసుకెళ్తున్నారు. భర్తను యమదూతలు తీసుకుపోవటాన్ని గమనించిన తాయారమ్మ యమభటులతో, ఓ యమభటులారా, ఆగండి, ఏమిటి అన్యాయం? నన్ను వైకుంఠానికి తీసుకుని పోవటమేంటి? నా భర్తని నరకానికి తీసుకుపోవటమేంటి?
భార్యాభర్తలన్న తర్వాత ఇద్దరూ సమానమే కదా అంది. అప్పుడు యమభటులు, ఓ పుణ్యాత్మురాల, నీవు మాఘమాస నదీ స్నానం ఆచరించావు కాబట్టి నీకు ఈ సద్గతి ప్రాప్తించింది. మరి నీ భర్త ఎప్పుడూ ధనం మీద ఆశతో భగవంతుణ్ణి ధ్యానించటం సరికదా, కనీసం ఆయన ఉన్నారనే నమ్మకం కూడా లేదు. పైపెచ్చు ప్రజలను హింసించి పాపాన్ని మూటకట్టుకున్నాడు. భగవద్భక్తి లేని పాపులు నరకానికే తప్ప స్వర్గానికి ఎప్పటికీ అర్హులు కారు. అందుకే ఇతన్ని నరకానికి తీసుకువెళ్తున్నాం అని చెప్పారు. తాయారమ్మ యమభటులతో వాదిస్తూనే ఉంది. సరే, నేనొక్క మారు మాఘమాస నదీ స్నానం చేసినందువలనే ఇంతటి పుణ్యం వస్తే నన్ను కొడుతూ పెనుగులాడుతూ నా భర్త కూడా నాతో స్నానం చేశారు. అప్పుడు ఇద్దరికీ ఈ సమాన ఫలితం ప్రాప్తించాలి కదా. మరి ఒకరికి వైకుంఠ ప్రాప్తి, మరొకరికి నరక ప్రాప్తి ఎలా కలిగింది? యమధర్మరాజు ఎవరి విషయంలోనూ అన్యాయంగా ప్రవర్తించారు కదా అని ఆమె అన్నది. ఆ మాటలు యమభటులకు చాలా ఆశ్చర్యం కలిగించాయి. ఇంతలో వారు వెళ్లి చిత్రగుప్తుని దగ్గరకు జరిగిన విషయాన్నంతా చెప్పారు. అప్పుడు చిత్రగుప్తుడు వారిద్దరి పాపపుణ్యాలను మళ్లీ లెక్కించి చూశారు. అప్పుడు ఇద్దరికీ పుణ్యం సమానంగా వచ్చింది. దానితో జరిగిన పొరపాటు గ్రహించి చిత్ర చిత్రగుప్తుడు బంగారు శెట్టిని కూడా తాయారమ్మతో పాటు వైకుంఠానికి తీసుకుపొమ్మని విష్ణుదూతలకు చెప్పారు. ఈ మాటలు విని వారు వెంటనే విష్ణుదూతల దగ్గరికి వెళ్లి చెప్పారు. అప్పుడు తాయారమ్మ అంతకు ముందే వైకుంఠానికి చేరి భర్త రాక కోసం ఎదురు చూస్తూ ఉంది. ఇంతలో విష్ణుదూతలు బంగారు శెట్టిని కూడా వైకుంఠానికి తీసుకువచ్చారు. భార్యాభర్తలిద్దరూ వైకుంఠంలో సుఖంగా ఉన్నారు. ఓ పార్వతి, విన్నావు కదా, ఎంతో దుర్మార్గుడైన వాడు కూడా ఒక్కసారి మాఘమాసంలో నదీ స్నానం చేయటం వలన కలిగిన ఫలితాన్ని, మరి ఇంకా మాఘమాసంలో ముప్పై రోజులు నదీ స్నానం చేయటం వలన ఎంతటి ఫలం కలుగుతుందో ఊహించగలమా? అది ఊహించటానికి కూడా వీలు కాని పని. కాబట్టి మాఘమాస వ్రతం మోక్షదాయకమైనది అనటంలో సందేహమే లేదు. కోరిన కోరికలన్నింటినీ కూడా ప్రసాదిస్తుంది అని పార్వతికి పరమేశ్వరుడు చెప్పారు. ఇక్కడితో మాఘపురాణం పద్దెనిమిదవ అధ్యాయం సంపూర్ణం. పంతొమ్మిదవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.